హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్‌గా బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. బాగా జారిపోయే క్లాత్ అనమాట. అయినా సరే ఫినిషింగ్ అనేది సూపర్‌గా వస్తదండి. ఇదొచ్చేసి చిన్న సైజ్ బ్లౌజు 80 సెంటీమీటర్ లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని నీట్‌గా ఐరన్ చేసుకున్నాను. ఇలా 4 ఫోల్డింగ్ చేశాను. ఎందుకంటే మన మెథడ్‌లో మీరు బ్లౌజులు నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తాననమాట. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది. ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్‌లో ఉన్నాయి. మళ్ళీ స్ట్రెయిట్‌గా ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎందుకంటే నాకు కింద పైపింగ్ అన్న వేస్తాను, లేదంటే బార్డర్ వచ్చింది తిప్పేస్తాననమాట. ఇది బాగా చిన్న సైజు బ్లౌజ్ అండి. అయితే హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి ఒక మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రెయిట్‌గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఓకేనా? పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలాగా ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. నాకు వచ్చేసి ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు 6 మీద 9 గీతల వరకు వచ్చింది. దగ్గర దగ్గర 6 మీద 6 గీతలు, సారీ 6 మీద 6 గీతలు వచ్చింది. 6వ నెంబర్తో వస్తే పావుతొక్కు 3 ఇంచులు అయితే తీసుకోవాలండి. పావుతొక్కు 3 ఇంచులు. ఇలా స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ క్రాస్గా 6 మీద 6 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజు కూడా మార్కింగ్ వేసుకుని ఖర్చుల కోసం ఎగస్ట్రా 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా వేసి ఈ కార్నర్ దగ్గర నుంచి మనం 1.25 అంత తీసుకోవాలి. 1.25, ఓకేనా? 1.25 6వ నెంబర్ వచ్చింది కదా, 1.25 గుర్తుపెట్టుకోండి, ఒక బుక్లో నోట్ చేసుకోండి. షోల్డర్ దగ్గర 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలాగా తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా అనేది తిప్పేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకు 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు, ఎవరికైనా ఇంతే. మళ్ళీ ఇలా కొలత అనేది తీసేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇలాగా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోతు అయితే కట్ చేసుకోండి. ఇలా నీట్గా లోతు అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం, ఇంకా పని లేదు. మనకి సైడ్ కూడా అతుకులు ఏం పడవు. ఇప్పుడు బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట. అందుకని ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టుకున్నాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక 1 ఇంచ్ తీసుకుంటున్నాను. మనకిచ్చిన బ్లౌజ్ బాగా పాత బ్లౌజ్ అండి.
ఏంటంటే మనకి బ్లౌజ్ పాతగా ఉంది కాబట్టి సింక్ అయిపోయి అవ్వచ్చు, సింక్ అయిపోవచ్చు. అందుకని మనం కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు 6 మీద 6 గీతలు కదా, ఒక 1 ఇంచ్ కప్పితే 7 మీద 6 గీతలు. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి, ఇలా స్ట్రేట్గా. తర్వాత వీపు పార్ట్ హైటు కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఖర్చులతో కలిపి నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? కింద మనం 7 మీద 6 గీతలు తీసుకున్నాం కదా చెస్ట్ లూజు, పైన కూడా అంతే తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ఖర్చులతో కలిపి 7 మీద 2 గీతలు వచ్చింది. ఇది నేను చెస్ట్ లూజ్ కరెక్ట్గా చూసుకుంటున్నాను, కరెక్ట్గా ఉందో లేదో. 7 మీద 6 గీతలు. నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇది వచ్చేసి కింద 3 ఇంచులు తీసుకోవాలి. ఇలాగా స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా తిప్పేసుకుని నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా, ఇది మనకి ఫస్ట్ కస్టమర్ అనమాట. నెక్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ రౌండ్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని రౌండ్ అనేది ఒకసారి బాగా చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలాగా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని రౌండ్ అనేది చెక్ చేసుకోండి. నాకు ఎక్కువ వచ్చిందండి, కొంచెం తగ్గించేస్తాను, ఎందుకంటే నెక్ రౌండ్ వీళ్ళకి అంత లేదనమాట. ఇక్కడికి వచ్చింది. ఇలా చెక్ చేసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది పెద్దగా అవ్వకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే కస్టమర్కి అందరికీ ఇష్టపడరు కదా, బాగా డీప్గా ఉంటే కొంచెం పక్క నుంచి కట్ చేస్తానండి, సరిపోతుంది. ఇప్పుడు చిన్న షోల్డరు ఎంత వచ్చిందో మార్కింగ్ వేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చిన్న షోల్డర్ మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్ దగ్గర పక్కన ఒక పావించి ఉంచాను కదా, ఆ పక్క నుంచి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఓకేనా? రెండో లైన్ నుంచి, నెక్ దగ్గర రెండో లైన్ ఉంది కదా, అక్కడ నుంచి ఫుల్ షోల్డర్ నాకు వచ్చేసి 4 మీద 9 గీతలు వచ్చింది. నేను కూడా ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకుని డౌన్ వచ్చేసి 5 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం రౌండ్ అయితే మ్యాచ్ అవుతుందో లేదో అనేది చెక్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర 1.25 ఇంచుతో మార్కింగ్ వేయండి. 1.25 ఇలాగా 1.25కి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
నాకైతే మార్కింగ్ అనేది మ్యాచ్ అయిపోయింది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు అనమాట. చూసుకుంటే నాకైతే 6 మీద 6 గీతలు వచ్చింది. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. నాకు 25.5, చాలా తక్కువ నడుము లూజు, 7 ఇంచులు కూడా లేదు. నాకు తెలిసి 6 మీద 6 గీతలు ఉంటుందేమో. ఇదిగోండి 6 మీద 3 గీతలు ఉంది. దీనికి 1 ఇంచు కప్పితే 7 మీద 3 గీతలు. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. సగానికి ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు అయితే తీసుకోండి. ఇలాగా ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకుని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నెక్ మాత్రం పక్క నుంచి కట్ చేస్తాను, ఎందుకంటే నెక్ కొంచెం డీప్ అయింది కదా, కొంచెం పక్క నుంచి కట్ చేస్తూ వెళ్తే సెట్ అయిపోతుంది. డీప్ అంటే బ్రాడ్ అయిందనమాట. మేబీ వాళ్ళంతా ఎక్కువ తీసుకోరనుకుంటా అంత నెక్ రౌండ్. సో మనం కూడా వాళ్ళకి ఇష్టాన్ని బట్టే కట్ చేయాలి. ఎప్పుడైనా సరే కస్టమర్ ఇష్టాన్ని బట్టి బ్లౌజులు కట్ చేస్తేనే కస్టమర్స్ పెరుగుతారు, లేదంటే మీకు నచ్చినట్టు కట్ చేయకూడదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఓకేనా? క్రాస్ కటింగ్ అదేవిధంగా మనకి ఫ్రంట్ ఓపెన్ అనమాట. నేనైతే మార్కింగ్స్ అడుగు భాగంలో కూడా సేమ్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకి లేకుండా ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ మన వైపుకి ఉండాలి. ఎందుకో తెలుసా, ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ కాబట్టి ముడతలు రాకుండా ఉండటానికి ఇలా క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా అయిపోయింది. 3 చోట్ల మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని షేప్ అనేది ఇలా తిప్పేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ అండి. ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇక్కడ కింద షేప్ బెల్ట్ అతకడానికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇంకోండి క్రాస్ కటింగ్. ఓకేనా? ఇంకో ఇలా సాగుతుంది కదా, క్రాస్ కటింగ్ అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మనకి ఎంత వచ్చింది, పైన షోల్డర్ కుట్టు అంటే ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి 11 ఇంచులు వచ్చింది. నేను అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా.
నెక్ ఫ్రంట్ నెక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇలా ఉల్టా తిప్పేసుకుని మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోవాలి. ఇలా అడ్డంగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇలా స్ట్రేట్గా చూసుకోండి. 6 మీద 3 గీతలు వచ్చినాయి. నేను ఇంకో 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను, 6.5 తీసుకుంటాను. ఎందుకు 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను? నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు షోల్డర్ వైపు లైట్గా స్లోప్ ఇస్తాను కదా, ఉబ్బెత్తుగా రాకుండా ఉండటానికి, భుజాలు జారకుండా ఉండటానికి, అందుకనే 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. అలా గీతలు ఎక్కువ తీసుకోకపోతే ఏమవుతుందంటే నెక్ డీప్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. ఎందుకంటే స్లోప్ ఇస్తాం కాబట్టి. అలా తక్కువ అవ్వకుండా ఉండటానికే నేను 2 గీతలు ఎక్కువ తీసుకుని కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకుంటాను. ఓకేనా? మీకు అంతగా డౌట్ ఉంటే ఆది బ్లౌజ్ తోటి ఫ్రంట్ పార్ట్ రౌండ్ కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలండి. ఓకేనా? ఫస్ట్ అయితే నేను నెక్ రౌండ్ ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. 2 గీతలు కావాల్సినంత ఖర్చు కూడా వదిలేసుకున్నా పర్లేదు, వదులుకోపోయినా పర్లేదు, మనకి తెలిసిపోతుంది ఈజీగా. నాకైతే మ్యాచ్ అయిపోయింది నెక్ రౌండ్. కొంచెం రౌండ్ ఇస్తాను, సరిపోతుంది అంతే. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి. తర్వాత వచ్చేసి మన వైపు నుంచి 2.25 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా తక్కువ ఉంది. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ లేదనమాట, 1 ఇంచ్ కన్నా తక్కువ ఉంది. అంతే. ఇలా మార్కింగ్ వేసేసుకుని హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఖర్చులతో కలిపి సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. అంతే, అయిపోయింది. ఎంత ఈజీగా అయిపోయింది చూసారా. సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు ఉండాలి. బ్యాక్ పార్ట్కితో సమానంగా చూసుకుంటే నాకు అంతే ఉందిలేండి. జస్ట్ లైట్గా వచ్చింది స్లోప్ అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఓకేనా? మొత్తం ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి.
చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించి వదిలేయండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించి టేపును వదిలేస్తే మీకు కరెక్ట్గా 2.5 ఇంచులు అయితే వచ్చేసింది. అదే ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. కానీ సైడ్ జాయింట్ వైపుకి అయితే మాత్రం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒక పావు ఇంచ్ వదిలేస్తేనే బెస్ట్ ఆది బ్లౌజ్తో కన్నా. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం హైట్ పెంచుతాం కదా, బ్లౌజ్ హైట్ పెంచినప్పుడు మనకి హెచ్చు తగులు రాకుండా ఉంటుంది అనమాట. అది అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ కూర ఉన్న క్లాత్ ఉంది కదా, నీట్గా కట్ చేసుకుందాం. కూర ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత పొడుగు వచ్చేసి 10 ఇంచులు చాలండి. చిన్న సైజు బ్లౌజే కాబట్టి 10 ఇంచులు అయితే సరిపోతుంది. ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేయండి, లేదంటే వంక టింకరగా ఉంటుంది, మనకి ఫినిషింగ్ నీట్గా రాదనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా, ఓకేనా? ఇలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు పొడుగు వచ్చేసి 10 ఇంచులు అని చెప్పాను కదా, 10 ఇంచులు తీసుకోండి. ఇది 10 ఇంచులు. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు తీసుకోండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు. మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు టేపును వదిలేసి చెక్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు టేపును వదిలేసి చెక్ చేసుకుంటే నాకు 3 ఇంచులు వచ్చింది. ఓకేనా? 3 ఇంచులకు మార్కింగ్ వేసుకుందాం. మనకి ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర కూడా అంతే, మెయిన్ డాట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే నాకు పాతొక 3 వచ్చింది. అలా చూసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇంకొక లేయర్ కావాలండి షేప్ బెల్ట్ కోసము, అందుకని ఇంకొక లేయర్ అయితే తీసేసుకున్నాను.
ఇలా నీట్గా. ఓకేనా? ఈ సైడ్ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. అయితే ఇది బాగా పల్చటి క్లాత్. నాకైతే రెండు వైపులా సేమే వచ్చిందిలేండి బార్డరు. ఒకవైపు సన్నగా వచ్చి ఒకవైపు లావుగా వస్తే బార్డర్ అనేది ఎలా కట్ చేసుకోవాలని అడిగారు. ఆల్రెడీ ఉంది, నేను నెక్స్ట్ ఏదైనా బ్లౌజ్లో వస్తే చెప్తాను. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. అక్కడ బార్డర్ వచ్చింది కదా, అక్కడ నేను ఏం పెడతానంటే హ్యాండ్స్ పెట్టేస్తాను. ఇంకోండి ఇక్కడ బ్యాక్ పార్ట్ పెడతాను. బాగా జారిపోయే క్లాత్ అనమాట. ఇలా ముట్టుకుంటే మెత్తగా ఉంది, జారిపోతుంది. క్రాస్ కటింగ్ అక్కడ పెడతాను, క్రాస్ కటింగ్ కాబట్టి హ్యాండ్స్ ఏమో ఇక్కడ ఇటు పెడతాను. హ్యాండ్స్ వచ్చేసి ఇటు పెడతాను. షేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ పెడతాను. అంతే. మనం ఇలా పెట్టేసుకున్నామంటే చక్కగా రెడీ అయిపోతుంది. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నన్ను పెద్దగా ఇబ్బంది పెట్టలేదు. అదే పెద్ద సైజు బ్లౌజ్ వచ్చి ఈ పీస్ ఇస్తే మాత్రం నాకు ఆ రోజు చుక్కలే అనమాట. అయినా సరే ఏదో ఒక రకంగా అడ్జస్ట్ చేస్తానండి. టైలరింగ్లో ఎదగాలంటే టాలెంట్ ఒకటే సరిపోదండి, చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. సక్సెస్ అయ్యేంత వరకు ఓపికతో ఉండాలి. ఒక్కసారి సక్సెస్ వచ్చిందనుకోండి ఆటోమేటిక్గా మనకు కూడా అంతే ఓపిక వస్తుంది అనమాట. ఇంకా అలవాటు అయిపోతుంది, కష్టపడడం అలవాటు అయిపోయి ఈజీ అనిపిస్తుంది. నాకు ఫస్ట్లో ఏడుపు వచ్చేసేది, ఇంత పెద్ద సైజు ఇంత చిన్న పీస్తో కుట్టాలా అని ఏడుపు వచ్చేసేది అతుకులు వేసి వేసి. ఇప్పుడు అలవాటు అయిపోయింది. సో ఏదైనా సరే మనం మంచిగా అనుకోవాలి. ఇప్పుడు కష్టపడ్డామంటే కానీ ఫ్యూచర్లో సుఖపడతాం అనమాట. అంటే కష్టం అనిపించదు అది. ఓకేనా? భయపడకండి, మంచిగా కుట్టండి. జారిపోయే క్లాత్ అని భయపడద్దు. ఇవన్నీ కూడా గమ్ము పెట్టి జాయిన్ చేసామంటే ఎలాంటి క్లాత్ అయినా సరే అద్దినట్టు వచ్చేస్తుంది అనమాట. మీరు బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ కొనుక్కోండి, బాగుంటుంది. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.